మనం ప్రతిరోజు ఏడు రకాల ఆహార పదార్థాలని తినే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
Baby carrot, baby tomato.
ఒకటి కూరగాయలు, రెండు ఆకుకూరలు, మూడు దుంపకూరలు, నాలుగు పండ్లు, ఐదు చిరుధాన్యాలు, ఆరు విత్తనాలు, ఏడు మాంసాహారాలు.
This is also baby tomato. What is this? This is also baby tomato. Potatoes.
ఈ ఏడిటిలో అన్నిటికంటే అతి తక్కువ carbohydrates ఎందులో ఉంటాయి ఏడింటిలో అని చూసుకుంటే Vegetables మాత్రమే, కూరగాయలు.
This is red potatoes. This is sour potatoes.
వంద గ్రాముల వెజిటబుల్స్లో నాలుగు గ్రాములు మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే only four percent మాత్రమే యావరేజ్న వెజిటబుల్స్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి.
This is green capsicum.
ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా చాలా మంచిది.
Spinach. This is spinach and carrot and mixed veggies, raw veggies.
గుండె జబ్బులు, కొలెస్ట్రాలు, మరి అధిక బరువు, షుగరు ఇలాంటి సమస్యలు రాకుండా రక్షించడానికి లో కార్బ్ డైట్స్ Best. కాబట్టి వెజిటబుల్స్ని ఫ్రెండ్లీ డైట్గా బాగా తినండి.
Nana,